శ్రీశిర్డీ సాయిబాబా సంస్థాన్ ట్రస్టు ఆధ్వర్యంలో ఈ నెల 22 నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి 4 వరకు శ్రీసాయి నామ శతకోటి మహా జపయజ్ఞం నిర్వహిస్తున్నట్లు ట్రస్టు అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు బీవీ శ్యామ్కుమార్, రఘు కుమార్ తెలిపారు. కార్యక్రమం కరపత్రాన్ని సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. జపయజ్ఞాన్ని అనుసరించాలనుకునే వారికోసం వాట్సాప్లో ఎప్పటికప్పుడు సమాచారం తెలియజేస్తామని, నంబర్లలో సంప్రదించాలని సూచించారు. వివరాలకు శ్రీశిర్డీ సాయిబాబా సంస్థాన్ ట్రస్టు దిల్సుఖ్నగర్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు.
నా పేరు పి రఘుకుమార్, ప్రధాన కార్యదర్శి, శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు శ్రీ సాయిరామ శతకోటి మహాజప యజ్ఞాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని స్వామి ఓం స్వరూప్జీ విశ్వభక్తి సేవా ప్రచారకులు వారి సంకల్పంతో మా యొక్క ట్రస్ట్ వారు నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం సాయి భక్తులందరికీ కూడా వారి శ్రేయస్సు కోరుతూ, ప్రస్తుతం అనేక రకాల సంక్షోభాలు సాయి భక్తులందరికీ కూడా వారికి స్వాంతన చేకూరాలని ఈ యొక్క ప్రత్యేక మహాయజ్ఞ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు.
డేట్ చెప్పండి.
22nd September నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు 142 డేస్. అందరూ కూడా భక్తులు ఓం సాయిరామ్, శ్రీ సాయినాథాయ నమః, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఈ మూడు నామాల్లో ఏదే నామంతో జపం చేసి ఆ జపం యొక్క కౌంటును మా సంస్థాన్ ట్రస్ట్ వాట్సాప్ ఛానల్ ద్వారా లేదా మా సంస్థాన్ ట్రస్ట్ రెండు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. 9492646780, 8550966566 ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా లేదా శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ దిల్సుఖ్నగర్ విచ్చేసి బాబా వారి సమక్షంలో మా వాళ్ళు జపం యొక్క కిట్ ఇస్తారు. రుద్రాక్షమాల బాబా డాల ధరించి తులసిమాలతో మీరు జపం చేసి సంస్థానంలో ఈ కార్యక్రమం వరకు ప్రత్యేకంగా గురుస్థాన్ని బాబా గారు ఉన్నప్పుడు ఏ విధంగా